మనుషులు దేవుని నీతికి లోబడరండి, వాళ్ళ యొక్క స్వనీతిని స్థాపిస్తుంటారు, దేవుని నీతిని పక్కన పెడుతుంటారు. జెర్మియా గారు ఈ యొక్క వీడియోలో కనబడుతున్న తమ్నేల్ ఆ వీడియోలో తన యొక్క వాచ్ పోయిందంట. అది విశ్వాసులతో షేర్ చేసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడండి అతనితో మాట్లాడి, నువ్వు విశ్వాసులతో షేర్ చేస్తున్న అర్థం ఏంటి, వాళ్ళని వాచ్ కొనియమని అడుగుతున్నట్టు, నువ్వు యాజకుడివి యాచకుడివి కాదు అనేసి పరిశుద్ధాత్మ దేవుడు అతనితో మాట్లాడంట. మరి మీ యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలో ఆ వీడియో ఎంతసేపు అంతసేపు ఫోన్పే, గూగుల్ పే అని ఆ సింబల్స్తో నెంబర్ ఇచ్చినప్పుడు మరి అక్కడ డబ్బులు ఇవ్వమని అడుగుతున్నట్టు కదా జెర్మియా గారు. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడికి ఆపాదిస్తారు ప్రతిదీ? మరి ఇక్కడ పరిశుద్ధాత్మ చెప్పలేదా? మరి వీడియో ఎంతసేపు అంతసేపు నువ్వు ఫోన్పే, గూగుల్ పే ఇస్తున్నావు, నువ్వు యాజకుడివి యాచకుడివి కాదు అని. నేను ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే ఇవ్వడం తప్పని చెప్పట్లేదండి. అయినా వీడియో ఎంతసేపు అంతసేపు కింద అలా స్క్రోల్ అలా పెట్టడం ఏంటండి? చివరిలో ఒక మాట చెప్పేసి వదిలేస్తే అయిపోయింది. కానీ సపోర్ట్ చేయాలంటే కానీ ఇక్కడ నా మెయిన్ పాయింట్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు అంటే చెప్తారు. అందుకే ఇప్పుడు నేను వాచ్ పెట్టుకోలేదు. వాచ్ పెట్టుకోకపోవడం గల కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు అంటే అసలు వీళ్ళ వాక్యాన్ని పక్కన పెట్టండి, వీళ్ళ యొక్క స్వనీతిని స్థాపిస్తున్నారు, వీళ్ళ యొక్క స్వనీతిని స్థాపిస్తున్నారు. మళ్ళీ అతను ప్రభుతో చెప్పాడు, ప్రభు నాకు ఆ ఉద్దేశం లేదు, వాచి పోయిందని చెప్పడానికి గల ఉద్దేశం వాళ్ళు కొనియమని కాదు, నాకు ఆ ఉద్దేశం లేదు అని నేను ప్రభుతో చెప్పాను అంటుండు. మరి ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే ఇక్కడ స్పష్టంగా అట్లా కనబడడానికి ఉద్దేశం మాత్రము సపోర్ట్ చేయమనే కదా. కాబట్టి ఇట్లా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడని చెప్పి ఇలాంటి మాటలు చెప్పి ఈ విధంగా చేస్తున్నప్పుడు, పొంతన లేని మాటలు చూసినప్పుడు మీలాంటి వారి వల్ల పరిశుద్ధాత్మ దేవుడి నామం దూషింపబడుతుంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడేసి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడంటూ అనకండి. ఆయన నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. ఆయన పరిశుద్ధుడు.